రాష్ట్రంలో పట్టణ, గ్రామీణ రహదారుల రూపురేఖలు మారనున్నాయి. రోడ్ల ఉన్నతీకరణ కోసం చేపట్టనున్న భారీ ప్రాజెక్టుకు మంత్రిమండలి ఇవాళ ఆమోదం తెలపనుంది. రోడ్లు, భవనాలు, పంచాయతీరాజ్ శాఖలకు చెందిన రహదారులను హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ హ్యామ్ పద్ధతిలో అభివృద్ధి చేయనున్నారు. ఇందుకోసం ప్రభుత్వం సుమారు 22 వేల కోట్ల వరకు ఖర్చు చేయనుంది. హ్యామ్ రహదారులపై సమీక్ష నిర్వహించిన రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తొలి దశలో తమ శాఖ ద్వారా 5,190 కిలోమీటర్ల అభివృద్ధి చేస్తామన్నారు.
రాష్ట్రంలోని రహదారుల అభివృద్ధి కోసం ప్రభుత్వం హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ హ్యామ్ పద్ధతిని తీసుకొచ్చింది. హ్యామ్ విధానంలో 60% నిధుల్ని గుత్తేదారు సంస్థలే తొలుత ఖర్చు చేస్తాయి. ప్రభుత్వం ఆ సొమ్మును 15 సంవత్సరాల్లో ఏడాదికోసారి చొప్పున వాయిదాల పద్ధతిలో చెల్లిస్తుంది. ప్రభుత్వం వెచ్చించాల్సిన మిగిలిన 40% నిధులు కూడా దశలవారీగా విడుదల చేసే అవకాశం ఉంది. పెద్దగా ఆర్థిక భారం లేకుండానే రహదారులు అభివృద్ధి చేయొచ్చన్న ఉద్దేశంతో ఈ విధానాన్ని ఎంచుకున్నారు. మహారాష్ట్రలోని విజయవంతమైన హ్యామ్ విధానం అమలు తీరును రాష్ట్ర అధికార ప్రతినిధి బృందం అక్కడికి వెళ్లి పరిశీలించొచ్చింది. ఈ క్రమంలోనే రాష్ట్రంలోనూ అమలు చేసేందుకు రంగం సిద్ధమైంది. మంత్రిమండలి ఆమోదం రాగానే వెంటనే టెండర్లు పిలిచేందుకు అధికారులు సమాయత్తమవుతున్నారు. హ్యామ్ విధానంలో సుమారు 95 అసెంబ్లీ నియోజకవర్గాల్లోని రహదారులు మెరుగుపడనున్నాయి. రాబోయే మూడేళ్లలో 36,000 కిలోమీటర్ల రోడ్లను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం 3 దశల్లో పనులు చేపట్టనుంది. మొదటి దశలో రోడ్లు భవనాల శాఖకు చెందిన 5,190 కిలోమీటర్లు, పంచాయతీరాజ్ శాఖకు చెందిన 8,000 కిలోమీటర్ల రోడ్లను అభివృద్ధి చేస్తారు. మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రం వరకు ఉన్న ఒక వరుస రహదారుల్ని 2 వరుసలుగా అభివృద్ధి చేస్తారు. జిల్లా కేంద్రాల నుంచి రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు 2 వరుసలుగా ఉన్న రోడ్లను 4 వరుసలకు విస్తరిస్తారు. ఇతర గ్రామీణ ప్రధాన రహదారుల్ని ఉన్నతీకరిస్తారు. కన్సల్టెంట్ ప్రాజెక్టు ద్వారా ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో అభివృద్ధి చేయబోయే రహదారుల్ని గుర్తించారు. తొలి దశలో చేపట్టే హ్యామ్ రోడ్ల నిర్మాణానికి 6,000 ఎకరాలకు పైగా భూసేకరణ చేయాలని అంచనాకొచ్చాయి. హ్యామ్ రోడ్ల నిర్మాణానికి జాతీయ రహదారుల నిబంధనలే వర్తించనున్నాయి. కేంద్రం పలు ప్రాజెక్టులను హ్యామ్ పద్ధతిలోనే చేపడుతోంది. ఖర్చు చేసిన నిధుల్ని గుత్తేదారు సంస్థలు టోల్ ప్లాజా ద్వారా వసూలు చేసుకునే వెసులుబాటు కల్పించింది. రాష్ట్రంలో చేపట్టే హ్యామ్ రహదారులకు మాత్రం టోల్ ట్యాక్స్ విధానం ఉండదు. గుత్తేదారు ఖర్చు చేసే నిధుల్ని పలు వాయిదాల్లో ప్రభుత్వమే చెల్లిస్తుంది. 15 ఏళ్ల పాటు హ్యామ్ రోడ్లకు సంబంధించిన నిర్వహణ బాధ్యతను గుత్తేదారు సంస్థే వహించాల్సి ఉంటుంది. హ్యామ్ పద్ధతిలో రహదారులు భవనాల శాఖ ఆధ్వర్యంలో తొలి దశలో అభివృద్ధి చేయనున్న 5,190 కిలోమీటర్ల పనులపై మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సమీక్ష నిర్వహించారు. కేబినెట్ ఆమోదానికి తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. రాబోయే రోజుల్లో రహదారులకు మహర్దశ పట్టబోతోందని కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆకాంక్షించారు.